భారతదేశంలో వరకట్నం తీసుకోవడం, ఇవ్వడం చట్టవిరుద్ధం. అయినప్పటికీ ఈ ఆచారం ఇంకా చాలా చోట్ల కొనసాగుతోంది. అలాగే పొరుగు దేశం pakistan పరిస్థితి కూడా ఇలాగే ఉంది. pakistan లో కూడా వరకట్నం విధానం కొనసాగుతుంది. అక్కడ ఎంత కట్నం ఇస్తారు? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. pakistan లో చాలా కుటుంబాలలో వరకట్నం ఆచారంగా చాలా తీవ్రంగా పరిగణించబడుతోంది. ముఖ్యంగా మధ్యతరగతి గ్రామీణ కుటుంబాల్లో ఈ ఆచారం సర్వసాధారణం. వరకట్న డిమాండ్ బాలిక కుటుంబంపై తీవ్ర ఒత్తిడి తెలుస్తోంది. చాలాసార్లు కుటుంబాలు కూడా తమ కుమార్తె పెళ్లికి రుణం తీసుకుంటాయి. తద్వారా వాళ్ళు కట్నం ఇవ్వచ్చు. దీంతో చాలా కుటుంబాలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. కట్నం కోసం ఇచ్చే మొత్తం చాలా పెద్దది కావచ్చు. కొన్నిసార్లు ఇది కుటుంబానికి ఆర్థిక సంక్షోభానికి కారణమవుతుంది. చాలా మంది మహిళలు తమ పెళ్లి రోజున వరకట్నం గురించి ఆందోళన చెందడం వల్ల కూడా ఈ పద్ధతి ఎందుకు ఏర్పడిందా అన్న ఇబ్బందికి వాళ్ళు గురవుతున్నారు. ముఖ్యంగా పేదరికంలో నివసించే మహిళలకు ఈ పద్ధతిని ఎదుర్కోవడం చాలా కష్టం. pakistan లో వరకట్నంపై చట్టపరమైన నిబంధనలు కూడా ఉన్నాయి. pakistan వరకట్న ఆస్తి చట్టం 1976ని అమల్లోకి తెచ్చింది. ఇది వరకట్నం కోసం అధిక డిమాండ్ను నిరోధించడం, మహిళలపై దోపిడీని అంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చట్టం ప్రకారం వివాహ సమయంలో కట్నంగా ఇవ్వాల్సిన ఆస్తికి సంబంధించి సరైన జాబితాను తయారు చేయడం అవసరం. తద్వారా ఎలాంటి వివాదాలు లేవు. ఇది కాకుండా pakistan కరెక్టివ్ కోడ్ లో వరకట్నం వేధింపులు, శారీరక హింస కేసులలో శిక్షించే నిబంధన కూడా ఉంది. వరకట్నం డిమాండ్ చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. ఒక వ్యక్తి వరకట్నం కోసం ఒత్తిడి చేసినా లేదా శారీరక లేదా మానసిక వేధింపులకు గురి చేసినా అతను శిక్షించబడొచ్చు. pakistan లో వరకట్నం డిమాండ్ చేయడం నేరంగా పరిగణించబడుతోంది. దానికి శిక్ష విధించే నిబంధన ఉంది. ఎవరైనా అమ్మాయి కుటుంబం నుంచి వరకట్నం డిమాండ్ చేసినా లేదా ఒత్తిడి తెచ్చినా ఆ వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. pakistan లో వరకట్నం డిమాండ్ చేసి దానికోసం ఆమెనే వేధించే వ్యక్తికి జైలు శిక్ష లేదా జరిమానా విధించవచ్చు.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.